Koram Kanakaiah గారు, మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ గారు, మరి రాయల నాగేశ్వరరావు గారు, ఇంకా ఈ స్టేజ్ పైన ఉన్న పెద్దలు, మరి ఆయన ప్రియమైన శిష్యులు రాధాకిషోర్ గారు మరియు సుజాత శేఖర్ గారు, ఇక్కడ కార్యకర్తలు వచ్చేసిన అందరి శ్రీ వెంకటరెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ ప్రత్యేకత. బెల్లం శ్రీని గారు వచ్చింది కానీ పాపం వీళ్ళంతా వచ్చిపోయిన కొంతమంది పాలేరు కాంగ్రెస్ నుంచి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు వారి అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, మీకు వెంకటరెడ్డి గారి విషయం రాజకీయ ప్రస్తావన ఎట్లా జరిగిందో మీకు కొన్ని వివరంగా చెప్పాల్సి వస్తుంది. ఆయన యూనివర్సిటీ నుంచి డిగ్రీ తీసుకొని వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సర్పంచ్, లింగాల సర్పంచ్గా ఎన్నుకోబడినది. తర్వాత రెండు పర్యాయములు లింగాల సర్పంచ్ చేసిండు. తర్వాత సింగిల్ విండో చైర్మన్ ఏదైతే లింగాల సొసైటీకి చైర్మన్గా చేసిండ్రు. తర్వాత ఎల్ఎంబి డైరెక్టర్గా చేసిండు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సెక్రటరీగా చేసిండ్రు. ఆయన జీవితం మొత్తం ప్రజల కొరకు అంకితం చేసిండ్రు. ఆయన టికెట్ ఇచ్చినా లేకపోయినా ప్రజలతో ఉండి దాదాపు మూడు పర్యాములు ఓడిపోయినా కూడా ప్రజలు ఎంతే ఉండి నా ప్రజలే ముఖ్యం అనుకుంటూ తన ప్రజాసేవ చేస్తూ తర్వాత ఐదు సార్లు ఏకగ్రీవంగా ఒక టికెట్ ఇచ్చిన తర్వాత ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పాలేరు ఎప్పుడైతే పాలేరు నుంచి గెలిచి అయిన తర్వాత మంత్రివర్గం చేరినాడు. ఆయన చేసిన సేవలు ఇప్పటికి కూడా ఎవరు మరవలేరు. ముఖ్యంగా గిరిజనులు అంటే ఆయన పేరు లంబాడి వెంకన్నగా పిలిచబడింది. ఎందుకంటే ఆయన బలహీన బడుగు వర్గాలకు ఆశాజ్యోతి. ఆయన చేసిన సేవలు ఎవరు మరవరు. ఆయన ఒకటే చెప్పినాడు, నా నా కుటుంబానికి కష్టం వచ్చినా, కార్యకర్తల కష్టం వచ్చినా కానీ కార్యకర్తలకి ఈగ వాళ్ళు అని చెప్పి ఎన్నోసార్లు చెప్పినాడు. అదే విధంగా మమ్మల్ని కూడా అదే విధంగా ప్రోత్సహించినాడు. దయచేసి మీరు కూడా ఆలోచించండి. మేము కూడా మీ వెంబటి ఎల్లవేపుడా కాంగ్రెస్ కార్యకర్తలు కాపాడుకుంటూ ఎన్నో అవకాశాలు వచ్చినాయి వెంకటరెడ్డి గారికి. ఎందుకంటే ఆయన మీకు మంత్రి పదవి ఇస్తాం, మీకు అది ఇస్తాం అని చెప్పినా కూడా నాకు మంత్రి పదవి అవసరం లేదు, నా కార్యకర్తలే ముఖ్యం, పార్టీ ముఖ్యం అని చెప్పి పార్టీకి తన అంకిత భావంతో పనిచేస్తూ లాస్ట్ వరకు ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ధైర్యం చెప్పేటోడు, నేను ఉన్నా బిడ్డ మీకు ఏం కాదు. తనకు తెలుసు తనకు క్యాన్సర్ ఉన్నది, అయినా కూడా ఎన్నడూ భయపడలేదు. అటువంటి వ్యక్తులు మీరు ఎవరు చూడలేరు. అంత ధైర్యం కల కార్యకర్తలకు ధైర్యం ఇచ్చే నాయకుడు లేడు ఇప్పుడు. ఎందుకంటే ఆయన ఉమ్మడి ఏదైతే సుజాత నగర్ కాన్స్టిట్యున్సీలు ఉన్నారో ఐదు పదకొండు మండలాలలో ఇప్పటికే చెప్తున్నారు ఆయన అభిమానులు ఉన్నారు. దీని తర్వాత పాలేరు కాన్స్టిట్యున్సీ పోయిన తర్వాత కూడా ప్రతి వ్యక్తిని, ప్రతి గ్రామాన్ని పది మంది పేరు పిలిచే వ్యక్తి ఈ ఇవాళ ఇవాళ ఏ నాయకుడు లేడు. ఎందుకంటే ఇవాళ పనిచేసుకొని బయటకు పోయే నాయకులు కాదు. ఆయన ఇప్పటికి అభిమానులు ఉన్నారంటే ఆయన చేసిన సేవ, ఆయన చేసిన గుర్తింపు ఇవాళ ఇంత అభిమానులు వచ్చారంటే తొమ్మిది సంవత్సరాలైనా ఎవరు మరవలేని నాయకుడు. ఈ రాష్ట్రంలో ఎవరు అంటే నేను గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఆయన పేరు తెలవని వాడు లేడు. ఆయన అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఆయన కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా మాకు కూడా చెప్పినాడు, మనం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీనే ఉండాలి, మీరు ఎప్పుడు కూడా పార్టీ మారొద్దు. అదేవిధంగా మీకు మీ అందరూ ఎదురుకొని చెప్తున్నాను, మీ పార్టీ ఎప్పుడు మారము. మాకు ఎన్ని అవకాశాలు వచ్చినా పార్టీని అంట పెట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలు కాపాడుతూ ఉంటాం. ఎన్నో ఒకరొకరు వచ్చినా కూడా మీ నాయకులు పోయినా కూడా మీ కార్యకర్తలను బట్టి ఉంటామని చెప్పి పెద్ద ఆయన సాక్షిగా మేము చెప్తున్నాం. దయచేసి మీరు ఆలోచించండి. రేపు కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో గవర్నమెంట్ వచ్చింది, పది సంవత్సరాల తర్వాత మనం అవస్థపడ్డాం. అయినా కూడా ఈ రోజు కార్యకర్తల అభిమానంతో ఇంతమంది వచ్చిండ్రంటే పది సంవత్సరాలు కూడా కావచ్చినా కూడా ఆయన మీద అభిమానం, దాంతో పాటు మా కుటుంబం మీద ఉన్న మీరు చూపెట్టిన ప్రేమకు మీకు ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి ఈ అవకాశాన్ని మాకు అవకాశాన్ని ఇచ్చినందుకు మీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఊరు ఉన్నప్పుడు చీపురు కూడా ఉరికిచ్చాం. మా లింగ లక్ష్మణ్ గారు ఉన్నప్పుడు
మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు.
ఉరికిచ్చాం అక్కడ.